ysr kadapa జిల్లా మొత్తం రాయలసీమకు మణిమకుటమైంది. అన్ని రంగాల్లోనూ ఘనమైన అభివృద్ధిని సాధిస్తూ ఇటు సంక్షేమం విషయంలో పేదల జీవితాల్లో వెలుగులు నింపుతూ జిల్లా ప్రగతి పథంలో సాగుతుంది. ఇటు పారిశ్రామికంగా రేసుగుర్రంలా దూసుకెళ్తున్న జిల్లాల్లో ఇప్పటికే నాలుగు వేల నాలుగు వందల నలభై కోట్లతో ఆరు వందల నలభై ఏడు పరిశ్రమలు ఏర్పాటుకు చర్యలు ముమ్మరం అవుతున్నాయి. జిందల్ స్టీల్స్ వారు ఏర్పాటు చేస్తున్న భారీ ఉక్కు పరిశ్రమ భారీ స్థాయిలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చాక నూట ఇరవై ఎనిమిది కోట్లతో నాలుగు వందల నలభై మూడు కిలోమీటర్ల రోడ్లు వేయడమే కాకుండా రైతుల కోసం ఆర్బీకేలు, విలేజ్ క్లినిక్స్, ఆసుపత్రులు, పాఠశాలలు అద్భుతంగా తయారయ్యాయి. పేదింటి పిల్లలు సైతం కార్పొరేట్ స్కూళ్లను తలపించే విద్యాలయాల్లో సగర్వంగా చదువుకుంటున్నారు. దీంతో పాటు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా ప్రజలకు పదిహేను వేల రెండు వందల నలభై ఏడు కోట్ల నగదు బదిలీ జరిగింది. ఇన్నాళ్ళు ఒకెత్తు, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చాక జిల్లా రూపురేఖలు మారిపోయాయని, అన్ని విధాలా జిల్లాలో అభి కట్రిపిట్ అన్ని విధాలా జిల్లా అభివృద్ధిలో ముందుకు సాగుతోందని ప్రజలు అంటున్నారు.
ఈ వీడియో కనుక.